ఎన్నో ఏళ్ల నుంచి అభిమానులు వెయిట్ చేస్తున్న కాంబినేషన్కు ఎట్టకేలకు తెరపడేలా కనిపిస్తోంది. కొన్ని సంవత్సరాలుగా ఆ కాంబినేషన్లో సినిమా వస్తే బాగుంటుంది అని అభిమానులు వేచి చూస్తున్నారు. కానీ ఎంతకీ అది వర్కౌట్ అవ్వడం లేదు. చూస్తుంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి సినిమా చేసేలా కనిపిస్తున్నారు. అంతగా ఆసక్తి రేపుతున్న కాంబినేషన్ వెంకటేష్ త్రివిక్రమ్. నిజం చెప్పాలంటే ఈ రోజు త్రివిక్రమ్ ఈ స్థాయిలో ఉన్నాడు అంటే దానికి కారణం వెంకటేష్. ఈ విషయం త్రివిక్రమ్ కూడా చాలాసార్లు ఒప్పుకున్నాడు. ఎందుకంటే ఆయన రైటర్గా ఉన్నప్పుడు వెంకీతో నువ్వు నాకు నచ్చావు, మల్లేశ్వరి లాంటి సెన్సేషనల్ సినిమాలు చేశాడు త్రివిక్రమ్. అలాగే వాసు సినిమాకు ఆయన రాసిన డైలాగులు అద్దిరిపోయాయి. కానీ దర్శకుడిగా మారిన తర్వాత ఈ ఇద్దరూ కలిసి సినిమా చేసే అవకాశం ఎప్పుడూ రాలేదు. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చినట్టే తెలుస్తుంది. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమాతో మళ్ళీ టాప్ ఫామ్ లోకి వచ్చాడు వెంకటేష్. కెరియర్ ను చక్కగా ప్లాన్ చేసుకుంటున్నాడు వెంకటేష్. సంక్రాంతికి వస్తున్నాం వచ్చి మూడు నెలలవుతున్నా కూడా ఇప్పటి వరకు నెక్స్ట్ సినిమా ఇదే అని అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు వెంకటేష్. చాలా సంవత్సరాల తర్వాత బ్లాక్ బస్టర్ అందుకోవడం, పైగా ఏకంగా మూడు వందల కోట్లు వసూలు చేయడంతో ఆ మార్కెట్ పడిపోకుండా సరైన ప్లానింగ్ చేసుకుంటున్నాడు వెంకీ. దానికోసం కంగారు పడకుండా కావలసినంత టైం తీసుకుంటున్నాడు. ఇప్పటికే అనిల్ రావిపూడితో మరో సినిమా చేస్తున్నట్లు కన్ఫర్మ్ చేశాడు వెంకటేష్. మళ్ళీ సంక్రాంతికి వస్తున్నామంటూ ఒక సీక్వెల్ చేయబోతున్నాడు. కాకపోతే అది ఇప్పుడే ఉండకపోవచ్చు, మరో రెండు మూడేళ్లు పడుతుంది. ఇక వెంకీ నెక్స్ట్ దర్శకుల లిస్టులో త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా ఉండడం విశేషం. అల్లు అర్జున్తో గురూజీ చేయాల్సిన సినిమా ఇంకా ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. అట్లీ సినిమా ఒకే ఏడాదిలో పూర్తవుతుందని మొన్నటి వరకు అనుకున్నారు. కానీ ఆ సినిమా స్పాన్ చూసిన తర్వాత ఖచ్చితంగా రెండేళ్లు పడుతుందని మెంటల్ గా ఫిక్స్ అయిపోయాడు త్రివిక్రమ్. దాదాపు ఆరు వందల కోట్లతో ఆ సినిమా ప్లాన్ చేస్తున్నాడు అట్లీ. మరోవైపు అల్లు అర్జున్ కూడా త్రివిక్రమ్ కు కావాల్సినంత టైం తీసుకోవాలని సూచిస్తున్నాడు. దాంతో ఈ గ్యాప్ లో మరొక సినిమా చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాడు త్రివిక్రమ్. ఎలాగో వెంకటేష్ తో చేయాల్సిన project long time pending list లో ఉంది. టైం లేక ఇన్నాళ్లు ఈ సినిమాను పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాడు. ఇప్పుడు ఇక చేయాల్సిన అవసరం లేదు. అందుకే వెంకీ సినిమా పట్టాలెక్కించాలని ప్లాన్ చేస్తున్నాడు మాటల మాంత్రికుడు. పూర్తిగా ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైనర్ గా ఈ చిత్రం రానుంది. హారికా హాసిని బ్యానర్లోనే ఈ సినిమా వచ్చే అవకాశం కనిపిస్తోంది. త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక సమాచారం బయటకు రానుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మూడు వందల కోట్లు వసూలు చేసిన వెంకటేష్ ఎప్పుడు గాని త్రివిక్రమ్తో సినిమా చేస్తే థియేటర్లు తగలబడడం ఖాయం. రొటీన్ ఫ్యామిలీ సినిమా చేసినా కూడా మరో మూడు వందల కోట్లు ఈజీగా వస్తాయి. ఈ సినిమాను జూన్లో మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు.